చలో, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ మూసాపేట దగ్గర ఉన్న మూసాపేటలో ఉన్న కూరగాయల మార్కెట్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఉన్న మేడం అడిగి తెలుసుకుందాం, కనీసం క్యాండిడేట్లను గుర్తు పట్టగలుగుతారా లేదా? అమ్మ చెప్పండి, ఈయన తెలుసా మీకు?
మామూలుగా ఫోటో చూడటమే కానీ చూస్తాం.
ఫోటో చూస్తారు, పేరు తెలుసా?
పేరు తెలియదండి.
ఈయన ఏ పార్టీ నుంచి తెలుసా?
bjp అండి.
bjp. Okay, Etela madam తెలుసా మీకు?
ఈవిడంతేనండి, తెలుసుమే కానీ పేర్లు తెలియదు.
పేరు తెలియదా? ఏ పార్టీ నుంచి తెలియదా? ఏ పార్టీ నుంచి తెలియదా?
ఈ పార్టీ కూడా తెలియదు.
ఓకే, తను కాంగ్రెస్ పార్టీ. ఏగో ఈ క్యాండిడేట్ తెలుసా?
ఇది తెలుసు.
ఏం పేరు?
ఇది పేరేమో కానండి, ఇతను కారుకి
Car. Okay, BRS party. So పేర్లు తెలియదు కానీ క్యాండిడేట్ అయితే గుర్తుపట్టగలుగుతారు.
గుర్తుకట్టు రోడ్లు మా ముగ్గురు ఐదుగురు ఉన్నామండి.
అంటే మీకు ఇక్కడ ఓటు ఉందా మల్కాజ్గిరిలో? ఉందా? ఓటు ఉందా? ఓటు ఉందా? ఓ ఓకే. అంటే మీరు ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు?
మొన్న అయితే కారుకి వేసామండి.
కారుకి వేసారా? ఓకే. సో మొన్నైతే బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటు వేయడం జరిగింది. సో ఇప్పుడు ఏమైనా ఉందా? ఎంపీ ఎలక్షన్లో కొంచెం మారుతుంది, అంటే సెంట్రల్లో ఈ పార్టీ ఉండాలి, స్టేట్లో ఈ పార్టీ ఉండాలి అనుకుంటాం. సో మీకు ఏమైనా ఉందా పైన ఈ పార్టీ?
ఇంకా అనుకోలేదండి, ఇంకా అనుకోలేదు, ఇంకెవరు రాలేదు కదండి,
ఏమనుకోలేదా? ఇంకా ఎవరు రాలే, క్యాంపెయిన్ చేస్తలేదు అయితే.
ఇంకా లేదు.
సో క్యాండిడేట్,
మామూలుగా ఇవాళ వెళ్ళినాయండి కార్లు.
ఓకే, క్యాండిడేట్ అయితే గుర్తుపట్టడం జరిగింది. సో చూడండి మీకు.
మా అంతే, ఇదంతా మా వాళ్ళేనండి, ఆంధ్ర వాళ్ళు.
ఓకే, ఆంధ్ర వాళ్ళ? ఓకే, సెటిలర్స్ అనుకోండి. అంటే ఇప్పుడు మీకు ఆంధ్రాలో ఉందా ఓటు? ఉందా ఆంధ్రాలో?
లేదు, ఇక్కడే పెట్టేసుకున్నాం కదండి, ఎప్పుడో 20 ఏళ్ళ నుంచి వచ్చేసి.
లేదా? సో ఆంధ్రాలో లేదు ఓటు.
లేదు.
ఓకే, అంటే మీకు ఆంధ్రాలో ఎవరంటే ఇష్టం ఆంధ్రాలో? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, సేమ్ జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్.
ఆంధ్రాలో అంటే ఇప్పుడు వచ్చారు కదండి, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
ఓకే, జనసేన పార్టీ. ఒకవేళ ఉంటే ఓటు జనసేనకి వేస్తారు. ఓకే,
లేదండి, అబ్బాయి ఇక్కడ పెట్టేసుకున్నామండి, అన్నీ ఇక్కడే.
అంతేనా? ఓకే. అంటే ఇప్పుడు మాత్రం బీఆర్ఎస్ పార్టీ పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. సో ఎంపీ ఎలక్షన్లో ఇంకా ఆలోచిస్తారు.
అదే
సో చూడండి, సరైన నిర్ణయం తీసుకోండి, ఒక మంచి క్యాండిడేట్కి ఓటు వేయండి.
అంతే.
ఓకే అమ్మా, ఓకే, thank you.